Hi friends, welcome to Aasrithaa'screations. ఈరోజు ప్లాంట్ లవర్స్ కోసం మరొక మంచి టిప్తో వచ్చానండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సమ్మర్ వచ్చేసింది కదా, ఈ టైంలో చక్కగా తొందరగా కంపోస్ట్ కావడానికి ఒక మంచి టిప్ అండి. ముందుగా ఒక ప్లాస్టిక్ బకెట్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. దానికి హోల్స్ ఉంటే హోల్స్ క్లోజ్ చేసేయండి. నేను ఈ హోల్స్ లేని బకెట్ తీసుకుంటూ ఉన్నాను. ఎప్పుడు కంపోస్ట్ చేస్తూ ఉంటాను ఈ బకెట్లో, ఆ బకెటే తీసుకున్నాను. అదేవిధంగా పుచ్చకాయ ముక్కలు, వీటిల్ని కొద్దిగా డ్రై చేసుకోవాలి. ఒక 2-3 డేస్ అలా ఆరబెట్టుకున్నామంటే తడంతా ఆరిపోతుంది. ఇలా ఆరబెట్టుకొని మనము కంపోస్ట్ బిన్లో వేసుకున్నాం అనుకోండి, చాలా తొందరగా కంపోస్ట్ రెడీ అవుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చాలా విధాలుగా మీకు కంపోస్ట్ రెడీ చేసుకోవడం అనేది వీడియోలు చేశాను కదా, ఈ ప్రాసెస్లో ఇంతవరకు చెప్పలేదు. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా త్వరగా ఈజీగా కంపోస్ట్ అయితే రెడీ అవుతుంది. నేను అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తూ ఉంటాను, అంటే ఎండ ఉండేటప్పుడు అయితే. ఎండ లేకపోతే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చండి, బాగానే ఆరిపోతాయి. పుచ్చకాయ ముక్కలు వేసిన తర్వాత ఈ ఫ్లవర్స్ అంతా వేస్తూ ఉన్నానండి. పూజకు వాడిన పూలు అవి కూడా బాగా ఎండకు ఎండిపోయి ఉన్నాయి. అదేవిధంగా బొప్పాయి తొక్కలు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇవి కూడా ఒక రోజు డ్రై అయ్యాయి. వాటిని వేసిన తర్వాత మట్టి వేసుకోవాలండి. మనము ఈ బిన్ కింద అంటే అడుగు భాగంలో కూడా ఒక లేయర్ మట్టి వేసాము. ఆ తర్వాత పుచ్చకాయ ముక్కలు వేసాము. మళ్ళీ ఎండిన పువ్వులు, బొప్పాయి ముక్కలు వేసాము, మట్టి కూడా వేసాము. మళ్ళీ ఇంకొక లేయర్ ఈ పుచ్చకాయ ముక్కల్ని యాడ్ చేస్తూ ఉన్నాము. ఎప్పుడైనా సరే ఏదైనా తొందరగా కంపోస్ట్ అవ్వాలంటే ఖచ్చితంగా మట్టి అనేది మనకు చాలా చాలా అవసరం అండి. మట్టి వేస్తేనే త్వరగా మనకు కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. చాలా ఈజీగా, అదేవిధంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా, పురుగులు రాకుండా తొందరగా కంపోస్ట్ అవుతుంది. అదేవిధంగా నేను ఇక్కడ చెనక్కాయ తొక్కలు వస్తాయి కదా, మనం వేరుశనగ కాయలు తెచ్చుకొని వలుచుకున్నప్పుడు ఆ తొక్కలను కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇది కూడా చాలా మంచి ఫర్టిలైజర్ అండి. తర్వాత మిగిలిన ఫ్లవర్స్ కూడా యాడ్ చేసేసాను. దీనిపైన మళ్ళీ మనము మట్టితో కప్పేస్తే సరిపోతుంది, ఇంకేమి వేయాల్సిన పని లేదు. మట్టి వేసి పెట్టేసామంటే చక్కగా తొందరగా కంపోస్ట్ రెడీ అవుతుంది. కంపోస్ట్ రెడీ అయిన తర్వాత కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇవన్నీ కనిపించకుండా మట్టితో కవర్ చేయడమేనండి. ఈజీగా మనము కంపోస్ట్ రెడీ చేసుకోవచ్చు. అదేవిధంగా కొద్దిగా ఈ కంపోస్ట్కి మట్టి కలుపుకొని మనము మొక్కలు డైరెక్ట్గా పెట్టుకోవచ్చండి. కాకపోతే దీనికి హోల్స్ లేవు కదా, ఈ పార్ట్కి వేరే పార్ట్లకి ఈ కంపోస్ట్ అంతా తీసుకొని దానికి మట్టి కలుపుకొని మాత్రమే మొక్కలు పెట్టుకోవాలండి. ఎందుకంటే బాగా కాన్సన్ట్రేట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవే కదా మనకు నేస్తాలు, రైతు నేస్తాలు అంటారు వీటిల్ని. చక్కగా మనకు తొందరగా కంపోస్ట్ అవ్వడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. ఎర్త్వామ్స్ అండి. ఈ ఎర్త్వామ్స్ వల్లే మనకు కంపోస్ట్ తొందరగా రెడీ అవుతుందండి. చాలా ఉండిపోయాయి అడుగున. ఈ కుండీలో చాలా రోజుల నుంచి నేను ఏమీ ప్లాంట్ పెట్టలేదు. దాంట్లో ఉండే మట్టినే తీసి ఈ కవర్ చేస్తూ ఉన్నాను. చక్కగా చాలా వచ్చేసాయి. ఈజీగా మనము కంపోస్ట్ చేయడానికి ఈ ప్రాసెస్ అయితే యూజ్ చేసుకోవచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలా చేసుకున్నారంటే ఎలాంటి వాసన ఉండదు, అదేవిధంగా లిక్విడ్స్ కూడా రావండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.